Hello friends, welcome back to Uma Creations. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉగాది అంటే ఏంటి, ఉగాది ప్రాముఖ్యత ఏంటి అనేది మనము తెలుసుకుందాము. ద్వాదశ మాసాలు అంటే 12 నెలలైనటువంటి మాసాలలో మొదటి మాసము చైత్రమాసము. చైత్రమాసం అనగా పౌర్ణమి రోజున చంద్రుడు చిత్తా నక్షత్రంతో కూడి ఉండగా ఈ చైత్రమాసం అనేది ఏర్పడుతుంది. నవగ్రహాల్లో కుజుడికి చిత్తా నక్షత్రం ఇష్టం కాబట్టి దీనినే కుజమాసం అని కూడా అంటారు. సో ఈ చైత్రమాసంలో మొట్టమొదటిగా వచ్చే పండగ ఈ ఉగాది పండగ. ఈ పండగే కాకుండా ఈ సృష్టి అంతా కూడా ఈ రోజునే మొదలైంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. సో దానివల్ల ఉగాదిని యుగాది, కల్పాది అని కూడా చెప్తూ ఉంటారు. సో ఈ ఉగాది రోజున మనం ఏం చేయాలి? మొట్టమొదటిగా ఉగాది రోజున బ్రహ్మీ ముహూర్తంలో లేచి, అంటే 4 నుంచి 6 గంటల లోపల లేచి మనము మన ఇంటి కార్యక్రమాలు, ఇంటి పనులన్నీ పూర్తి చేసుకుని కొత్త దుస్తులు ధరించి పూజ చేసుకుని ఉగాది పచ్చడి చేసి అది మనందరం తప్పకుండా స్వీకరించాలి. ఈ షడ్రుచులతో చేసినటువంటి ఉగాది పచ్చడి పిల్లలకి తప్పకుండా మీరు ఇవ్వవలసి ఉంటుంది. ఈ రోజున ఏ పని తలపెట్టినా మనకి ఆ సంవత్సరం అంతా కూడా ఆ పని నిర్విఘ్నంగా జరుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అది మనందరికీ నమ్మకము. అరే మొత్తం అంతా నేను ఇలా చెప్పుకుంటూ పోతే ఏం బాగుంటుంది. సో ఇక్కడ నా సిస్టర్స్, నా ఫ్రెండ్స్, నా గురువు గారు ఇలా అందరూ ఉన్నారు. సో వాళ్ళు ఉగాది రోజున ఏం చేస్తారు, వాళ్ళ అనుభవాలు ఏంటి అనేది తెలుసుకుందాం.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు మనం పంచాంగం అంటే ఏంటో తెలుసుకుందాం. పంచాంగం అంటే పంచ అంగాలు, అంటే 5 అంగాలు కలది. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలే పంచాంగం అంటారు. ఈ పంచాంగానికి అధిష్టాన దేవతలు ఉంటారు. పంచాంగ పఠన శ్రవణం వలన ఈ దేవతలు సంతృప్తి పొందుతారు. తిథి వలన శ్రేయస్సు, వారం వలన ఆయుర్వృద్ధి, నక్షత్రం వలన పాప నివృత్తి, యోగం వలన రోగ విముక్తి, అలాగే కరణముల వలన కార్యసిద్ధి కలుగుతాయి. దీనివలన మనం తెలుసుకునేది ఏంటంటే పంచాంగ పఠనం శ్రవణం వలన ఎన్నో లాభాలు ఉన్నాయి. కాబట్టి మనం ఉగాది రోజున మనం అందరం తప్పకుండా, ఇప్పుడు ఈ కాలంలో ప్రతి గుడిలోనూ పంచాంగ శ్రవణం జరుగుతూనే ఉంటుంది. కాకపోతే మనమే మన పనుల వలన వెళ్ళలేకపోతాం. కానీ మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఉగాది రోజున తప్పకుండా వీలు చేసుకొని మనం పంచాంగ పఠనం దగ్గరికి వెళ్ళి దాన్ని విని అలా ఈ లాభాలు, ఇప్పుడు మనం చెప్పుకున్న లాభాలన్నీ పొందితే చాలా బాగుంటుందని నా ఆలోచన.
అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనకు ఉగాది నుండి వాతావరణంలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. బయటకి పని మీద వచ్చేవారికి, బాటసారులకు మంచినీరు, చెరుకు రసం, కొబ్బరి నీళ్లు, చెప్పులు, గొడుగులు ఇటువంటివి ఉగాది రోజున మనము దానం చేసినట్టయితే మంచిది. మట్టి పాత్రల్లో మంచినీరు ఉంచినట్టయితే పశువులకు, పక్షులకు దాహం తీర్చిన వారు అవుతాము. ఈ ఉగాది నుండి నేను చెప్పినవి పాటించేటైతే ఒక మంచి పని చేసిన వారు అవుతాము.
అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అండి. తొలి రోజునైన ఉగాది రోజున మనం ఏ పని ప్రారంభించినా మనకు అన్ని శుభాలే జరుగుతాయి, ఏ ఆటంకాలు రావని ఒక పెద్దల నమ్మకం. మన కుటుంబానికి, మన పిల్లలకి, మనకందరికీ శుభాలే జరుగుతాయని మనకి ఒక ఆచారం ఉంది. ఆ రోజున మనం ఏ దానం ధర్మం చేసినా అది ఎండాకాలంలో, ఉగాది ఎండాకాలంలో రావడం వల్ల ఏ చల్లటి వస్తువులు దానం చేసినా అంటే మన కుటుంబాలకి మేలే జరుగుతుందని ఒకటి నమ్మకం.
ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది రోజున చేసే పచ్చడికి చాలా ప్రత్యేకత ఉంది. అందులోని పదార్థాలన్నీ చైత్రమాసంలో వచ్చేవే. వేపపూత చేదు, మామిడి పిందెల వగరు, కొత్త చింతపండు పులుపు, కొత్త బెల్లము తీపి, కారము, లవణములతో కూడిన 6 రుచులతో కూడిన ఉగాది పచ్చడి ఇస్తారు. అంటే షడ్రుచులన్నమాట. రుచి మాత్రమే కాదు, ఔషధ విలువలు కూడా ఇందులో ఉంటాయి. ఈ ఉగాది పచ్చడిలోని 6 రుచులు ఎలా ఉంటాయో మన జీవిత ప్రయాణంలో సుఖము, దుఃఖము, సంతోషము, బాధ ఇటువంటివన్నీ సమభావంతో స్వీకరించాలి.
అందరికీ మరొక్కసారి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.